హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో అల్లం గారెల్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను ముందుగానే మినపప్పుని నాలుగు గంటల పాటు నానబెట్టి తీసుకున్నాను. ఇలా నానబెట్టిన పప్పుని మరొకసారి నీట్గా వాష్ చేసి రుబ్బుకోవాలి. ముందుగా మిక్సీ జార్లోకి కొంచెం అల్లంని అలాగే ఒక పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఈ రెండింటిని ముందుగా గ్రైండ్ చేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అల్లం పచ్చిమిర్చిని ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి ముందుగా నీట్గా క్లీన్ చేసిన మినపప్పుని కూడా వేస్తున్నాను. మినపప్పు వేసి కొంచెం మాత్రమే నీళ్ళని తీసుకోవాలి, ఎక్కువ నీళ్ళు వేయొద్దండి. ఇలా నీళ్లు వేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేసిన మినపప్పుని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇలానే మిగతా ఉన్న పప్పునంతా కూడా గ్రైండ్ చేసి ఈ గిన్నెలోకి తీసుకోవాలి. కొంచెం లూజ్ అయినా గారెలు వేయడానికి కష్టం అవుతుంది కాబట్టి పిండి గట్టిగా మిక్సీ పట్టుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు రుచి తగినంత ఉప్పుని కొంచెం మాత్రమే వంట సోడాని కూడా వేసి అంతా కూడా ఇలా చక్కగా కలుపుకోవాలి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే గారెలు అంత ఫ్లఫీగా వస్తాయండి. ముందు ఇలా స్పూన్తో కలిపిన తర్వాత చేత్తో మరొక ఐదు పది నిమిషాల పాటు చక్కగా కలుపుకోవాలి. పిండి లూజ్ అవ్వకుండా నీళ్ళని కొంచెం మాత్రమే వేస్తూ పిండి పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టిన పిండితో వెంటనేనైనా గారెలు వేసుకోవచ్చండి. టైం ఉంటే ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే గారెలు పొంగుతూ చాలా బాగా వస్తాయండి. ఇలా చక్కగా కలిపిన పిండిని ఇప్పుడు పక్కన పెట్టేస్తున్నాను ఒక ఐదు నిమిషాల పాటు. ఈలోపు స్టవ్ మీద నూనె పెడితే నూనె కూడా చక్కగా వేడై ఉంటుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత గారెలు వేస్తున్నానండి. చేతిని నీళ్ళలో ముంచి పిండిని తీసుకోవాలి. ఇలా గారెల్లాగా ప్రిపేర్ చేసి నూనెలోకి వేసేయాలి. ఇక్కడ నేను ఆయిల్ ప్యాకెట్ మీద ప్రిపేర్ చేస్తున్నాను, కావాలంటే క్లాత్ మీదైనా ప్రిపేర్ చేయొచ్చు. నూనె బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒకదాని తర్వాత ఒకటి నూనెకి సరిపడినన్ని గారెలు వేసిన తర్వాత గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులా కూడా రంగు మారే వరకు చక్కగా డీప్ ఫ్రై చేయాలి. అల్లం గారెలని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిండి ఒకటి లూజ్ అవ్వకుండా చూసుకున్నామంటే గారెలు ఎవరైనా కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పొరపాటున పిండి ఏమైనా లూజ్ అయినట్టు అనిపిస్తే ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టామంటే పిండి గట్టి పడుతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా రంగు మారిన తర్వాత ఇప్పుడు నూనెలో నుంచి పక్కకు తీసేయాలి. ఇలానే మిగతా ఉన్న పిండిని అంతటితో కూడా గారెలు ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను అల్లం అలాగే పచ్చిమిర్చి తీసుకున్నాను కదా, కావాలంటే కొంచెం జీలకర్రని కరివేపాకును కూడా తీసుకోవచ్చండి. చూశారు కదా, చాలా సింపుల్గా అల్లం గారెలు ప్రిపేర్ అయ్యాయి. అంతే అండి. Thank you for watching.